ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా చాలా దగ్గర అయిపోయారు నిరంజన్ బిఎస్ గారు. అయితే ప్రజెంట్ సత్యభామ సీరియల్ అనంతరం తెలుగులో ఆయన కొత్త సీరియల్ అప్డేట్ ఏమీ లేదు, కానీ ప్రజెంట్ కన్నడలో నిన్న జొతే నన్న కథ అనే సీరియల్ అయితే సక్సెస్ఫుల్గా సాగుతూ ఉంది. సో ఆయన దానికి సంబంధించిన వీడియోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది ఈ రోజు ఎపిసోడ్కి సంబంధించి. అవే కాకుండా ఫ్యాన్స్ కూడా ఆయన మర్చిపోలేకపోతున్నారు. ఆయన గురించి అనేక వీడియోస్ చాలా క్యూట్గా ఉంటారు, సూపర్ ఎక్స్ప్రెషన్స్ అంటూ నిరంజన్ సార్ గురించిన అనేక వీడియోస్, అనేక పిక్స్ అనేవి ఫ్యాన్స్ ప్రతిరోజు పోస్ట్ చేస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. సో ఈరోజు అందులో భాగంగా ఫ్యాన్స్ పోస్ట్ చేసిన పిక్స్తో పాటు ఆయన నిన్న జొతే నన్న కదే వీడియో పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో నిరంజన్ సార్ మిస్ అవ్వడం మాత్రం చాలా బాధగానే ఉంది. ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో ఒక టూ ఇయర్స్ నుంచి కూడా తెలుగు ప్రేక్షకులు చాలా కనెక్టెడ్గా ఉన్నారు నిరంజన్ గారు. ప్రజెంట్ సత్యభామ సీరియల్ అయిపోవడంతో తెలుగు ప్రేక్షకులు కాస్త దూరం అయ్యారనే చెప్పుకోవచ్చు. సో కొత్తగా తెలుగు ప్రేక్షకులతో తిరిగి వస్తే మళ్ళీ నిరంజన్ సార్ తెలుగు ప్రజలు కనెక్ట్ అయిపోతారన్నది ఎలాంటి సందేహం లేదు. సో వాటికి సంబంధించి పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.